కళ్యాణ్ అప్పు రోడ్డు మీద నడుచుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక రోడ్డు పక్కన ఉన్న పానీపూరి బండిని చూసిన అప్పు అది కావాలి అని కళ్యాణ్ అడుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ బండి దగ్గరికి తీసుకెళ్ళి పానీపూరి తీసి అప్పుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అదే దారిలో కారులో వెళ్తూ ఉన్న అనామిక కళ్యాణ్ని అప్పుని చూసి ఇక కారు దిగి వాళ్ళిద్దరి దగ్గరికి వస్తుంది. పాపం ప్రేమించి పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలు పడుతున్నారు, తినడానికి తిండి కూడా లేక రోడ్డు పక్కన ఈ ఫుడ్ తింటున్నారు అని హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పు అయితే అసలు ఏంటి అనామిక నీ బాధ, నీ ప్రాబ్లం ఏంటి, నీ దారిని నువ్వు పోవచ్చు కదా, మేము హ్యాపీగానే ఉన్నాం అని అప్పు అంటుంటే ఇక అనామిక అయితే పాపం మీ పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత హ్యాపీగా ఉన్నారని, ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగప్పు చేస్తాను, మా స్టాఫ్తో చెప్పించి రైస్ బ్యాగు కూరగాయలు ఏమైనా ఇప్పించమంటావా అని హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పు అయితే కోపంగా అనామికని తిట్టబోతూ ఉంటుంది. ఇక తన మీదకి చెయ్యెత్తడానికి కూడా ముందుకొస్తూ ఉంటుంది. ఇక అది చూసిన కళ్యాణ్ అయితే అప్పుని ఆపుతూ ఉంటాడు. ఇక అనామిక అయితే నాకు తెలుసు అప్పు ఇలాగే జరుగుతుందని, నేను ఆ రోజే చెప్పాను నీకు, ఈ కళ్యాణ్కి కవితలు రావు, నువ్వు ఏమీ చేయలేవు, అందుకే కంపెనీ సీఈఓ అవ్వమని చెప్పాను. కళ్యాణ్ ఏమో ఏదో సాధించాలని బయటకు వచ్చి నిన్ను కూడా రోడ్డున పడేశాడు. నేను ఆ రోజే చెప్పాను ఇలా జరుగుతుందని, అందుకే నేను ముందుగానే ఊహించి తనకి విడాకులిచ్చి బయటకు వచ్చేసాను. ఈ ఫెయిల్యూర్ పీస్ని పెళ్లి చేసుకుంటే ఇలాగే జరుగుతుంది, అందుకే అప్పు చెప్తున్నాను, ఈ కళ్యాణ్ని వదిలేస్తే తప్ప నీ లైఫ్ బాగుపడదు. ఒకప్పుడు దుగ్గిరాల కుటుంబంలో పంచభక్ష పరమాణాలు తినే ఈ కళ్యాణు ఇప్పుడు తినడానికి లేక కష్టపడుతూ రోడ్డు మీద తింటున్నాడు. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో, ఈ కళ్యాణ్ని వదిలేస్తే బాగుపడతావు అని అనామిక చాలా హేళనగా చులకనగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుకి పిచ్చ కోపం వచ్చి చాలా అనామిక చాలా ఎక్కువ మాట్లాడావు అని తన మీద కొట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అప్పుని ఆపుతూ ఉంటాడు. ఇక అనామిక అయితే చూడు కళ్యాణ్, నువ్వు అప్పుని ఆపినా ఆపకపోయినా ఏదో ఒకరోజు తను చేసిన తప్పు తెలుసుకుని నిన్ను వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పు అయితే ఆ అనామిక అలా వాగుతుంటే నాలుగు తగిలించకుండా అలాగే పంపించావేంటి అని కళ్యాణ్ అడుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అలా వాగే వాళ్ళకి మన సక్సెసే సమాధానం చెప్తుంది, అంతవరకు మనం మౌనంగానే ఉండాలి అని అప్పుకు చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.